ఏమక్క పెద్ద ఆర్డర్ వచ్చినట్టుంది.
ఏం ఆడరో ఏమో, ఏం
ఎప్పుడు చేసే పనేగా.
ఇది ఉంచండి, వచ్చే వారం కలుద్దాం.
పడుకుంటున్నాడుగా, బావన్ లేపు, తోడుగా ఉంటాడు.
ఎందుకురా నా ఏరియాలో నా ముందే నువ్వు రెండుసార్లు పొడమితే నువ్వు తురుంగాడువా? చస్తావు నా కొడుకు. నీ అబ్బ, నువ్వు అమ్మాజీ మనిషి అయితే ఏం పీకినా ఓకేనా? అది చెప్పుద్ది, వీడు ఊపుకుంటూ వచ్చేస్తాడు రా. అంతా మీ ఇష్టమేనా? సిటీ బయట నాది, సిటీలో దాందంట. ఈ డీల్ ఒప్పుకోవడానికి నేనేమైనా మీకు ఎర్రి పప్పలా కనిపిస్తాను రా? ఇప్పుడు నువ్వు తర్వాత అది చావరన్న కొడక.
బైక్లో వచ్చుండొచ్చు కదా.
ప్రజలతో అప్పుడప్పుడైనా క్లోజ్ అవ్వరా.
సారీ.
అది మాత్రమే కాదు, ఇలాంటి పనులకి బైక్ పనికిరాదు. ఎవడైనా నెంబర్ ప్లేట్ చూసి నోట్ చేస్తే థింకింగ్. అన్నా అన్నా ఇక్కడ ఇక్కడ ఇక్కడ, hold on hold on. Thanks అన్నా.
హాయ్.
నీళ్ళు వేసుకున్నావా? నీళ్ళు వేసుకున్నావా? ఏయ్ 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 అయ్యో,
నీ అబ్బా మొత్తం చెడదొబ్బావు. ఎవరైనా భోంచేసావని అడుగుతారు, నీళ్ళు వేసుకున్నావని ఏదైనా అడుగుతాడ్రా.
ఏయ్ పువ్వురా. వెయ్ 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 వెయ్. నీ పెళ్ళవ నాకెలా తెలిసింది? తాళి బయటేసుకోమంటే నీ అబ్బ టెంకా అనుకున్నా బయటకునేసాను.
రే కొంచెం మూసుకోరా.
అయ్యో, ఎవరా వీళ్ళంతా?
ఏంతో మీటింగ్ కంటే వాళ్ళతో ఫైటింగ్ బెటర్ రా.
జ్యోతి భాస్కర్ మా ఏరియాలో అమ్మాయిల్ని సప్లై చేసే బ్రోకర్. ఎతవా మా బాబు. 18 ఏళ్ళుగా ఉన్నామో చచ్చామో పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు సడన్ గా నాన్ననని వరుసలు కలుపుతున్నాడు. వాడి ఎదవ పనులకి సొంత మనుషుల్ని వాడుకోవాలనుకుంటున్నాడు. కార్తిక్ నీడని కూడా తాకనివ్వను. వాడికి దగ్గర అవ్వాలని చూస్తే చంపేస్తాను. పోరా.
రేయ్, అన్ని పొట్లాలు ప్యాక్ చేసావా?
అన్ని ప్యాక్ చేశాను అమ్మాజీ.
అమ్మాజీ, ప్రతాప్ వచ్చారు.
రమను.
నమస్తే అమ్మాజీ.
రావయ్యా ప్రతాపు.
సారీ అమ్మాజీ, కొంచెం లేట్ అయింది.
కొత్తగా ఉన్నాడెవరో?
మనోడే.
విషయం ఏంటో చెప్పు.
మీ కమిషన్.
ఏయ్, మీ అబ్బా మీకెంత ధైర్యం? ఈ అమ్మాజీని అనుమానిస్తారా?
సారీ అమ్మాజీ, సారీ.
ముందు బయటకు పండ్రా, పోండే. కుక్కలు నా సరుకునే వాసన చూస్తున్నాయి.
పదండి.
ఏయ్, పాలరాజుతో మాట్లాడావా?
ఫోన్ తీయలేదమ్మాజీ, ఆడెక్కడున్నాడో తెలియట్లేదు.
ఏయ్, తెలియదంటావేంట్రా? అర్జెంట్ గా మనుషుల్ని పంపు, ఎక్కడున్నాడో కనుక్కో. పాలరాజు మిస్ అయ్యాడంటే ఆ బాయి నా కొడుకు ఏదో చేసుంటాడు. కోడమ్మే టైం దగ్గర పడిందిగా, అందుకే తోక జాడిస్తున్నాడు. పాలరాజు నెతికి పట్టుకో, సరుకు అమ్మాలి.
సరే అమ్మాజీ.
అర్థమైందా?
నమస్కారం అమ్మాజీ.
రారా బ్రోకర్ నా కొడుక, ఎట్టా ఉన్నావు?
బాగున్నా అమ్మాజీ.
ఏరా బిజినెస్ ఎట్టాగుంది?
ఏదో మీ దయ వల్ల.
<laughs> ఇందులో నాదయం ఉందిరా. నీ అబ్బ ప్రతి అడ్డమైన ఎదవ దగ్గర ఈ అమ్మాజీ కాడ పని చేస్తున్నా అని చెప్తున్నావంట. నువ్వు చేసే బ్రోకర్ పనికి నా పేరు వాడతావంట్రా?
అయ్యో అది కాదమ్మాజీ, మీ పేరు చెప్తే పనులు ఈజీగా అయిపోతాయి, ఏ గొడవలు రావని.
<laughs> సరే సరే, ఇప్పుడే రా నికార్సైన ఆ అమ్మాయిల బ్రోకర్లా మాట్లాడావు. రేయ్, డబ్బులిచ్చి పంపండిరా.
ఇదిగో.
ఉంటానమ్మాజీ. నోరిప్పితే చాలు బ్రోకర్ బ్రోకర్ అంటోంది. నీ అబ్బా, మనం లేకపోతే దాని వ్యాపారమే లేదు. అందరి ముందు నా పరువు తీస్తుంది బ్రోకర్ బ్రోకర్ అని పిలిచి.
అది ఒకసారి అంది, మీరే ఇన్నిసార్లు అంటున్నారు.
మూసుకుని రారా. పెడతా పెడతా దానికి ఏదో ఒక రోజు.
అర్జెంటుగా బయటికి వెళ్ళేటప్పుడు ఇలా దుబ్బుతావా?
ఏంటి?
ఏదో ఒక బస్సు పట్టుకుని రావచ్చు కదా, దానికి బద్ధకమేనా?
నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
అదిగో ఆడున్నాడుగా, రాత్రి దాకా కూర్చొని మాట్లాడుకో. ఎప్పుడు చూసినా కొట్టు గిట్టు అని ఎదవ సోది. చచ్చి.
సోద నా కర్మ. హలో, ఎవరు?
నేనే నరసింహాన్ని మాట్లాడుతున్నాను రా. ఇందాక ఫోన్ తీయలేదే.
ఇప్పుడే వచ్చానురా, విష్ణు దింపెళ్ళాడు.
విష్ణు అక్కడే ఉన్నాడా?
భలే అడిగావు పోరా, వాడు ఏ రోజు కొట్లో ఉన్నాడు?
సరే, కొట్టమ్మడం గురించి మాట్లాడేవా లేదా?
నేను ఇక్కడ జ్యోతి అన్న బ్రోకర్కి చెప్పుంచాను.
ఓకే.
వీడు సరే అంటే వెంటనే పని పూర్తి అయిపోతుంది.
ఆహా,
30 ఏళ్లగా ఈ బైకులతోనే కాలం గడిపేశాను. వీటిని పైకి మోసుకుపోవాలన్న కోరిక నాకు అస్సలు లేదు. అన్నిటినీ అమ్మేసి ఊరికి తిరిగి వచ్చేద్దామనిపిస్తోంది.
సరే, ఆ పనేదో త్వరగా చెయ్యి. ఉంటాను.
సర్లే.
దొరకలా? ఎప్పుడు చూసినా బుక్ బుక్ అని తిరుగుతుంటావు. ఉన్న పుస్తకాలు చాలవా నీకు? ఊరికే కాలేజ్ కాలేజ్ అని తెగ టార్చర్ పెడుతున్నావు నువ్వు. నేనేమన్నా కాలేజ్కి వెళ్ళానా? యాక్సిడెంట్ చేసుకుంటావేంట్రా? దెబ్బ తగిలిందా?
లేదన్నా, సైకిల్ నేర్చుకుంటున్నాను.
సరే.
అక్కే నేర్పిస్తోంది.
అక్క ఏది?
అక్క నేర్పిస్తుందా? ఎక్కడా?
నీకు నేర్పించదురా, ఎక్కువ ఫీల్ అవుకు.
సరే ఇదిగో పట్టుకుని నేను వెళ్ళి మాట్లాడొస్తా.
ఇదంతా
హలో, బుద్ధుందా మిస్?
ఏంటి
అసలు సైకిల్ నేర్పించడం ఎలాగో తెలుసా మీకు? దగ్గర నేర్పించాలి, అలా వదిలేస్తే ఎలా?
హలో, సైకిల్ ఏంటి?
అదృష్టం బాగుండి మమ్మల్ని గుద్దాడు. ఏ లారీనో గుద్దుంటే ఆడి గతేంటి? రే, నీకోసమే కదరా మాట్లాడుతున్నాను.
రేయ్, ఏం కాలేదని చెప్తున్నాడుగా.
అదిగో మా అక్క.
ఓ, ఏమి నీ అక్క కదా? ఆంటీ నీ అక్క. నీ కుటుంబంలో ఎంత పెద్ద సమస్య ఉందా? అయ్యో, హలో మిస్, ఆడక్క అనుకుని అలా మాట్లాడేశాను, అపార్థం చేసుకోకండి, క్షమించండి ప్లీజ్.
పర్లేదు.
అయ్యో, అది కొంచెం నవ్వుతూ చెప్పొచ్చు కదా.
పర్లేదు.
Okay, thanks.
దాని పక్కనే అక్కడే ఉన్నాను. అర్జెంట్ అనే కదా నేను అక్కడ రాకుండా నేను ఇక్కడ రమ్మన్నాను. ఏంటి సిరిపురం మెయిన్ రోడా? ఊరికి దొబ్బకయ్యా, సరిగ్గా చెప్పాడు. ఏమయ్యా, కాస్త ముందుకు లెఫ్ట్ తీసుకో. జ్యోతి, ఆ రోడ్డు నువ్వు ఎక్కడున్నావు? లెఫ్ట్ లోనా? లెఫ్ట్ లోనా? లెఫ్ట్ సైడే కదా, రైట్ లోనా? ఏయ్ ఏయ్, రైట్. రూట్ కూడా చెప్పడం సరిగ్గా చేత కాదు. ఏయ్ తిప్పయ్యా, తిప్పు.
సరే సార్.
ఉండవయ్యా, నేను మళ్ళీ చేస్తాను.
ఏంట్రా ఇది బాబు?
కళ్ళు దుఃఖయ్యా నీకు?
అరబాకమ్మా, అరబాకు, అరవద్దు, అరబాకని చెప్తున్నాను కదా.
ఎవరయ్యా లోపల? ముందు బయటికి రా. రావయ్యా, నడపడం రాదా నీకు?
అరవద్దమ్మా. అరే ఉండవమ్మా.
అయ్యో, ఆగు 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 ఆగు, ఆవేశపడకమ్మా, నేను వచ్చేసానుగా.
రావయ్యా రా. ఇదేమన్నా మీ బాబు రోడ్ అనుకున్నారా?
మాట్లాడదాం మాట్లాడదాం, ఆవేశపడకు.
మీ ఇష్టానికి నడుపుతున్నారు.
ఏయ్, బండి తోట చేత కాదు, పాపం పాపను గుద్దేశావు కదరా. దెబ్బ తగిలిందా పాప? ఎక్కడ? ఏది దెబ్బ ఏమైనా తగిలిందని చూశానంతే, వేరే ఉద్దేశం లేదు.
ఏంటి మేం చేస్తున్నా? అందుకు చేయబట్టుకుంటావా? సైకిల్ బాగు చేయాలి, నాకు దెబ్బలు తగిలాయి.
సార్ నమ్మకండి సార్, నాటకాలు ఆడుతుంది సార్, డబ్బులు తగలేదు, డబ్బులు
డబ్బులు తీవయ్యా, డబ్బు తీ.
అదే
గుంజడానికి సార్.
చెప్పేది నీకే, ముందు డబ్బు తీవయ్యా.
నోరు మూయవయ్యా, నేను మాట్లాడతానుగా. బంగారం ఆగు, బంగారం ఆగు, ఆవేశపడకు. నీకు కావాల్సిన డబ్బేగా, ఎంతైనా ఇస్తాను.
ధైర్యంగా నీకు చెత్తన కొడుకు చెప్పు తెగుద్ది.
మాట్లాడతానుగా, నలుగురు చూస్తే ఏమనుకుంటారు?
ఏమనుకుంటే నాకెందుకు?
నేను ఎవరో తెలుసా?
ఆపరా బండి.
చేసుకుంటాను నువ్వు.
సార్ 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 వదలండి సార్, వదలండి సార్.
ఏంటి బలుపా? నిన్నేం చేస్తాను చూడు.
అమ్మా, నువ్వు ఊరుకోమ్మా, వెళ్ళమ్మా నువ్వు.
దాని సంగతి
వదలండి సార్. తీసుకెళ్ళయ్యా, తీసుకెళ్ళు. సార్ సార్ మీరు వెళ్ళండి సార్, మీరు వెళ్ళి కార్లో కూర్చోండి.
పోరంపు కదవ నా మీద చెయ్యేస్తే మాట్లాడతావేంటి?
అమ్మా రేవతి వెళ్ళమ్మా, గొడవ చేయకమ్మా, వెళ్ళి పని చూసుకో, వెళ్ళు.
నన్ను కొడతావని అడుగుతున్నాడు. ఏంటి ఏంటి మాట్లాడుకో.
వెళ్ళమంటున్నాను కదా, వెళ్ళు. ఇప్పుడేం మాట్లాడకు, వెళ్ళమ్మా. సార్ సార్ కొంచెం బండి తీయమని చెప్పండి సార్.
పోరంబోకు.
త్వరగా త్వరగా కదలండి కదలండి, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
బండాబు.
అయ్యో
ఏ జ్యోతి, రావయ్యా.
ఏంటి సార్?
ఎవరా పిల్ల?
సార్ దీని పక్కనే ఉంచుకుని ఇంతలో ఇంకొకరిది.
ఇది ఓకేనయ్యా, అది వస్తుందా?
దాని సంగతి తర్వాత చూసుకుందాం సార్, ముందు దీని సంగతి చూడండి. అర్జెంట్ అన్నారు, బయలుదేరండి బయలుదేరండి, బండి తీయా.
సరే బయలుదేరు.
అమ్మయ్యా. రేయ్
ఈ రోజు తుఫాన్ వస్తుందేమో.
ఏ
నువ్వు కొట్టుకొచ్చావుగా.
దెబ్బలు ఏమైనా తగిలినాయా?
ఎవరికి?
మెల్లగా వెళ్తే నీ సొమ్ము ఏమైనా పోద్దా? పెద్ద యాక్సిడెంట్ అయి ఉంటే. అడిగేది నిన్నే, దెబ్బలు ఏమైనా తగిలాయా? మో చేయి కొట్టుకుపోయింది, నాతో చెప్పడానికేంటే? ఏ నొప్పిగా ఉందా?
లేదు.
రా బయటికి వెళ్ళొద్దాం.
నాకు బోల్డెన్ పనులున్నాయి, నేను రాలేను.
ఫోజు దొబ్బించాలి కానీ తర్వాత చూసుకోవచ్చు, పద.
కార్తీక్, ఇంకో అమ్మాయి లీవు, నేను రావడం అసలు కుదరదు.
నేను టికెట్లు కష్టపడి కొన్నానే, నువ్వు రాననేస్తే ఎలా?
అదిగో ఉన్నాడుగా, పనికి మాలేదవా?
రెస్పెక్ట్.
వస్తాను.
రోడ్ లో ఎప్పుడు లెఫ్ట్ లో వెళ్ళి లెఫ్ట్ లో రావాలి. స్కూల్కి వెళ్ళుంటే రేవతికి ఇవన్నీ తెలిసావు కదరా మావా.
అవును, ఈడికేదో పెద్ద తెలివితేటలున్నట్టు. ఏదో నాలుగు ముక్కలు ఇంగ్లీష్ నేర్చుకుని పెద్ద ఫోజు కొట్టేస్తున్నాడు సన్నాసి.
దానిలో తను